పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకున్నాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక దొంగని మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని

పడుకోండి పరిగెత్తండి అవన్నీ అవుతుంది పరిగెత్తండి ఆగక్కడే కొత్తగా చేసింది ఎలా సార్ ఏంది నేను ఇప్పుడు చేసింది అబ్బో చాలా బాగా చూస్తులే సార్ కావాలంటే చెప్పండి మళ్ళీ చేస్తాను నేను అంతగా ఉదుతు ఇంకే కూర్చుంటే ఫైల్ అయిపోతుంది నువ్వు చెప్తా అపో ఏ కుట్ట ఇదయ్యా చూశారుగా చూసాను సార్ మమ్మల్ని కూడా చూపించమంటారా ఇవాడికి లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా

ఎక్కపోతే బలవంతంగా తెచ్చుతాం పోలీస్ ఉద్యోగానికి వచ్చాం చాలా ఆలస్యంగా తెలుసుకున్నాం ఇదిగో భోజనం కూర్చొని గుంపులు గుంపులుగా చెట్ల కూర్చొని కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నారేమో అదేం కుదరదు ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్ లేచి ఫ్లాగులు కట్టావు ఈ ఫ్లాగ్ ఫ్లాగు తెచ్చుకోవాలి అడవిలో పులి కాకపోతే సూర్యబాబు పైగా టైగర్ జోన్ చూసా లేదు పొద్దున్న గ్యారంటీ అంతా అంటే మిమ్మల్ని పికప్ చేసుకెళ్తామయ్యా లేకపోతే మీ బాడీ నీ మాత్రం జంగ లైట్ తీసుకోవాలి ఇటు వెళ్తే ఫుల్ ఉంటాయి ఇటు వెళ్తా టెంక్స్ పెందా పావులు కన్నా ఫుల్ డేంజర్

સાન જંપે મરજી દોડ દે દેખ દે રોક દે તી રોક మీరే భయపడకండి సవణి గారు మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం ప్రస్తుతం మీరు ఇక్కడ ఉంటే సేఫ్ నువ్వు నిజంగా ఎస్ఐ ట్రైనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులు కంప్లైంట్ చేయొచ్చుగా మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్ నువ్వు చెప్పిందల్లా నమ్మటానికి నేను చిన్న పిల్లలు కాను నన్ను నమ్మమని చెప్పడం లేదు మిమ్మల్ని కాపాడుకోమని చెప్తాను ఆ రోజు తాగిన మాత్రం పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం తెల్లరిపోతుంది మీకేం పర్వాలేదు మీకు అవసరం నేను ఏర్పాటు చేస్తాను వస్తానండి దయచేసి మీరు బయట మాత్రం రావద్దు వెంకే ఏంటండి బ్లడ్ పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్కి ఫాల్ చెప్పు బాయ్ రాజ్ ఫైవ్ డబల్ సిక్స్ అర్జున్ సింగ్ ఫైవ్ సిక్స్ వెంకటేశ్వర్ రావ్ ఫోర్ ఫైవ్ సిక్స్ వెంకటేశ్వర్ రావ్ फोर फाइव सिक्स एट यस सर फोर फाइव सिक्स नाइन सूर्य विसर्जन ఏంటిది అడవిలో దగ్గుచుకుంది సార్ ఏం గుచ్చుకుంది తెలీదు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ లైఫ్ భరత్ చాలా రోజులైంది మనం కలిసి ఊరికే ఒకసారి కలవాలనిపించింది అందుకే విత్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షన్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మోడర్ కేస్ సెన్సేషన్ మీడియా అంతా మననే టార్గెట్ చేస్తోంది చాలా హెడ్డేక్ గా ఉంది నేను ఇంకో మోడర్ జరిగిందట ట్రైన్ లో మడరే లెక్చర్ కూతురు అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కానిస్టేబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయిండొచ్చు లేదా కిడ్నాప్ ఉండొచ్చు ఈ పని కూడా నలుగురు కురాలే చేశారు సస్పెక్ట్ చేస్తారు ఇంటికి వాళ్ళెవరో తెలిసిందా ఆ ఇన్ఫర్మేషన్ టాప్ సీక్రెట్ గా ఉంచాం కానీ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తాం బట్ సంబంధించిన ట్రైన్లో హెమెంట్ అక్క మీ కెమెరా కెమెరా కురాలని తెలిసింది దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ఓ ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను అయినా పంచాగుట్టలో అరుణ స్టూడియో కదాగుట్ట కరెక్ట్ సార్ మీకు ఎలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కామింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ ష్యూర్ బాయ్ సార్